హైదరాబాద్లో జరిగిన అగ్ని ప్రమాదంలో 19 మంది మృతి. దానికి సంబంధించి 7 కారణాలు ఇవే, తెలుసుకోండి. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, హైదరాబాద్ హృదయంలో ఉన్నటువంటి చార్మినార్ సమీపంలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం గుల్జార్ హౌస్ విషాదాన్ని ఇంత వేగంగా మర్చిపోలేం. అయితే ఈ మంటల్లో ఒకే కుటుంబానికి చెందినటువంటి 17 మంది ప్రాణాలు కోల్పోవడం అందరినీ కలచివేసింది. ఈ దారుణ ఘటనకు కారణమైనటువంటి 7 ముఖ్యమైన అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటే, మొదటగా ప్రమాదం శనివారం రాత్రి నుంచి ఉదయం ఆదివారం మధ్య కాలంలో జరిగింది. భవనంలోని విద్యుత్ ప్యానెల్లో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగడం జరిగింది. ఈ భవనం చాలా పాతదిగా ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ భవనం 100 సంవత్సరాల పాతది. పాత టింబర్ జరిగిన నిర్మాణం వల్ల మంటలు వేగంగా వ్యాపించాయి. తర్వాత మనం చూసుకున్నట్లయితే భవనం లోపలికి బయటకు వచ్చే మార్గాలు చాలా ఇరుకుగా ఉండడం వల్ల లోపల ఉన్నవారు బయటకు రాలేక మృతి చెందారు. దీని తర్వాత ఆదివారం ఉదయం జనసంచారం లేని సమయం. ప్రమాదం జరిగిన సమయంలో చుట్టుపక్కల జనసంచారం లేకపోవడం కూడా వాళ్ళందరూ చనిపోవడానికి కారణంగా మనం తెలుసుకోవచ్చు. మంటలను త్వరగా గుర్తించడంలో ఆలస్యం చేసింది. అయితే పై అంతస్తుల్లోకి వెళ్ళలేకపోవడం, పొగలు అంతగా వ్యాపించడంతో పై అంతస్తుల్లోకి ఉన్నవారు తక్షణ సహాయం లేక మంటల్లో చిక్కుకున్నారు. ఇది కూడా చాలా ప్రమాదానికి కారణమైంది. అయితే చుట్టుపక్కల ఇరుకైన భవనాలు ఎక్కువగా ఉండడం వల్ల, ఈ ప్రాంతం పాత బస్తీలో ఉండడంతో భవనాలు ఒకదానికి ఒకటి అతి విస్తరంగా ఉన్నాయి. దీంతో పొగ బయటకు పోక లోపలే వ్యాపించింది. ఆ పొగ తీసుకున్న ప్రతి వారు మరణించారు. అయితే అగ్నిమాపక చర్యల్లో ఆలస్యం జరిగిందని తెలుస్తుంది. ప్రమాద సమాచారం ఆలస్యంగా అందడంతో ఫైర్ సిబ్బంది చేరేలోపే మంటలు తీవ్రంగా వ్యాపించాయి. దీనివల్ల కూడా ప్రమాదం తీవ్రత ఎక్కువగా అయ్యింది. ఇది ఎంత దారుణంగా మనకి చాలా విషయాలని గుర్తుకు చేస్తుంది. అయితే ఈ ఘటన మనకు గుర్తుకు చేసే విషయాలు ఏంటంటే, పాత బస్తీలో భద్రతా ప్రమాణాలు ఎంత ప్రాధాన్యమైనవో మరొకసారి మనకి తెలుస్తుంది. పాత భవనాలు, ప్రమాద నివారణ చర్యలు మరియు ఫైర్ సేఫ్టీ మీద మళ్ళీ ఆలోచించే సమయం ఇది. అయితే ఇలాంటి నిజమైన వార్తలు, ఆలోచించే చేసే విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.